బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి నోటి ద్వారానే విందాము. తల్లి, నీకు ఆనందాన్ని ఇచ్చే అద్భుతమైన రహస్యాన్ని చెబుతాను. ఇది నీ భవిష్యత్తు గుర్చిన వార్త, తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి తల్లి అని ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారు అండి. ఈ సందేశాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక గురువు గారి దగ్గర ఇద్దరు శిష్యులు ఉంటారు. ఆ ఇద్దరు శిష్యులు కూడా ఒకే రోజు గురువు దగ్గర శిష్యరికం కోసం జాయిన్ అవుతారు. గురువుగారు చెప్పే పాఠాలు నేర్చుకోవడం కోసం చెప్పి చేరతారు. ఇద్దరిని కూర్చోపెట్టి గురువుగారు ఒక మాట చెబుతారు. నాయనా, మీరు జీవితంలో మంచిగా ఎదగాలి, మీరు కోరుకున్నవి అన్నీ కూడా జరగాలి అంటే డబ్బుని కానీ ఆడదాన్ని కానీ ఈ రెండింటినీ కూడా తాకకూడదు అని చెప్పి చెబుతారు. దానికి శిష్యులు సరే అని చెప్పి ఒప్పుకుంటారు. ఒకరోజు శిష్యులు అటుగా వెళుతుండగా బ్యాంకులో నుంచి ఒకతను డబ్బుల బ్యాగుతోటి బయటకు వస్తాడు. ఆ బ్యాగులో చాలా డబ్బు ఉంటుంది. ఆయన బయటకు వచ్చి బండి ఎక్కుతున్న సమయంలో ఒక దొంగ ఆయన బ్యాగ్ బ్యాగుని లాక్కొని పరిగెడతాడు. ఇది చూసిన ఒక శిష్యుడు వెంటనే ఆ దొంగను అడ్డగించి ఆ డబ్బును తీసుకొని ఆ పెద్ద ఆయనకు ఇచ్చేస్తాడన్నమాట. అప్పుడు ఆ మరొక శిష్యుడు ఇదంతా చూస్తూ ఉంటూ మనసులో అనుకుంటాడు, ఇదేంటి వీడు డబ్బును తాకాడు, గురువుగారు మాట జవదాటాడు, గురువుగారు డబ్బును తాకొద్దు అని చెప్పారుగా, అయినా కానీ డబ్బుని తాకాడు అని చెప్పి ఆ శిష్యుడు డబ్బును ఇచ్చి వెనక్కి వచ్చిన తర్వాత, నీవు చేసిన పని ఏమిటి? గురువుగారు డబ్బుని తాకవద్దు అన్నారు కదా, నీవు డబ్బుని తాకావు, గురువుకి చెప్తాను ఉండు చూడు అని అతను బెదిరిస్తాడు. దానికి శిష్యుడు, నన్ను క్షమించు, ఈ ఒక్కసారి గురువుకు చెప్పొద్దు, నేను ఇంకెప్పుడు కూడా డబ్బును తాకను అని చెప్పి బ్రతిమిలాడుకుంటాడు. సరే, ఒక్కసారికి నేను ఒప్పుకుంటున్నాను, ఈసారి ఈ తప్పు జరిగితే నేను గురువుకి చెప్పి తీరతాను అని చెప్పి చెబుతాడు. ఇక సరే, కొంచెం దూరం అలా నడిచి వెళుతూ ఉండగా ఒక మార్గం నుంచి మరొక మార్గం వైపుకు వెళ్ళడానికి మధ్యలో ఒక వంతెన అనేది ఉంటుంది. ఆ వంతెన అనేది నడిచేటప్పుడు అటు ఇటు కదులుతూ ఉంటుంది. అది తాటాకు కర్రలతో కట్టినటువంటి వంతెన. అయితే ఒక ఆవిడ ఆ వంతెన దాటేటప్పుడు చాలా భయంతో, చాలా టెన్షన్తో ఎక్కడ పడిపోతానో అని చెప్పి కంగారు పడుతూ కొంచెం దూరం ముందుకు వస్తుంది, కొంచెం వెనక్కి వెళుతూ ఉంటుంది. ఇదంతా గమనించిన శిష్యుడు ఆవిడను రెండు చేతులతో ఎత్తుకొని ఆ వంతెనను దాటించి తనకు వెళ్ళాల్సిన దా మార్గం వైపు దించుతాడు అన్నమాట. ఇక శిష్యుడు ఇంకొకడు చూసి, వామ్మో స్త్రీని కూడా తాకేశాడు వీడు, గురువు గారును చెప్పిన మాట ఒక్కటి కూడా వినలేదు, నేను వెంటనే వెళ్ళి గురువుకు చెబుతాను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి గురువుగారి దగ్గరకు వెళతాడు. ఆ శిష్యుడు వెనక్కి ఈ శిష్యుడు వెళతాడు. ఇక గురువుకి జరిగింది అంతా కూడా చెబుతాడు. అప్పుడు గురువు ఏమి అంటాడంటే, నాయన నిజానికి డబ్బును కానీ స్త్రీని కానీ తాకింది ఆ శిష్యుడు కాదు, నీవు చెప్పావు కదా, నీవు తాకావు అని చెప్పి ఆ గురువు అయితే చెబుతారు. ఏమి మాట్లాడతారు గురువు గారు, నేనెప్పుడు తాకాను, వాడు తాకితే నేను చెప్పాను అని చెప్పి ఇతను చెబుతాడు. కాదు నాయన, అతను తాకాడు. ఎక్కడ తాకాడు? అవసరం కోసం. ఒక పెద్ద ఆయన దాచిపెట్టుకున్న సొమ్ముని బయటకు తెచ్చుకొని సంతోషంగా తన కుటుంబం దగ్గరికి వెళుతూ ఉంటే దారి దోపిడీ జరిగి అతన్ని నష్టపోకుండా అతన్ని కాపాడి, అతని డబ్బును కాపాడి అతనికి తిరిగి ఇచ్చాడు. ఒక స్త్రీ ఆ వంతెనను దాటడానికి కష్టపడుతూ ఉంటే ఎక్కడ తను పడిపోతుందో అని చెప్పి తనకు సహాయం చేద్దాం అనే ఉద్దేశంతో స్త్రీని తాకాడు. ఇవి రెండు అతడు అక్కడే వదిలేశాడు. కానీ నీవు మనసులో ఇంకా మోస్తూ నా దగ్గరికి వచ్చి చెప్పావు. నిజానికి తాకింది అతను కాదు, నువ్వు తాకినట్టు లెక్క అని చెప్పి శిష్యుడికైతే చెబుతాడు. అయితే ఈ కథ ద్వారా మన బాబాగారు మనకు చెప్పాల్సింది ఏమిటంటే, మనం కూడా ప్రతిరోజు ఈ పని చెయ్యకూడదు, ఇతనితో వాదన పెట్టుకోకూడదు, నేను ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, నేను ఈరోజు ఈ పని ఖచ్చితంగా చేసి తీరాలి, నాకు ఇందులో ఖచ్చితంగా మంచి పేరు రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. కానీ ఆ పని దాకా వచ్చేసరికి దానిని వాయిదా వేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అదేవిధంగా మనము ఏదైనా ఒక ఊరు వెళ్ళాలి అని చాలా అర్జెంటు పని మీద ముందుగానే రాత్రిపూట అనుకుంటాము. కానీ ఉదయాన్నే లేచేసరికి ఆ పని మీద శ్రద్ధ పెట్టము. అదేవిధంగా భర్తతో గొడవ, భార్యతో గొడవ జరిగేటప్పుడు నేను ఈరోజు తనతో గొడవ పెట్టుకోకూడదు, నేను సైలెంట్గా ఉంటే సగం గొడవైనా సరే సర్దుమణుగుతుంది అని అనుకుంటూ ఉంటాము. కానీ తెల్లవారి లేచిన తర్వాత మన మనసు అస్సలు ఊరుకోదు. అతనితో కానీ ఆమెతో కానీ గొడవకు అయితే గొడవకు రెడీగా కూర్చో ఉంటాము.
ఏదైనా సరే మనసులో అనుకున్న మాట ఏదైతే ఉందో అది ఏదైతే మనం అనుకు చేసి తీరుతామో దాన్నే అనుకోవాలి. అలా కాకుండా ఏదైతే మనం చేయమో, ఏదైతే మన దగ్గరికి రాదో, ఏదైతే మన వల్ల కాదో అలా దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండటం వల్ల మనం అది చేసిన దానికంటే కూడా ఎక్కువగా ఈ ఆలోచనలతోని అలసిపోతూ ఉంటాము. కనుకనే బిడ్డ, ఇప్పుడైనా కానీ అతి ఆలోచనలు అన్నిటినీ తీసి పక్కన పెట్టేసి నీ మనసుకి ఏదైతే చేయాలి అనుకుంటున్నావో ఆ ఒక్కదాని గురించి ఆలోచించు. నీవు ఆలోచించే ఆలోచనలలో నీ పదికి నువ్వు చేసేది ఒకటి మాత్రమే. మిగతా తొమ్మిది ఆలోచనలు నీ మనసుపై శరీరంపై ప్రభావం చూపుతున్నాయి. ఆ తొమ్మిదిని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసి నీ మనసు యొక్క ధ్యాస మొత్తం కూడా ఒక ఆలోచన మీదే కేంద్రీకృతమై చేసావంటే నీవు చేసే పనిలో విజయం పొందుతావు. ఇది నీ భవిష్యత్తుకు చాలా గొప్ప దారిని చూపిస్తుంది. కనుక దేని గురించి అతిగా ఆలోచించకు. మంచైనా చెడైనా కానీ నీ యొక్క రాతలో ఏదైతే రాసి ఉందో అదే జరుగుతుంది. నీ కర్మానుసారంగా నీవు ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో అవి అనుభవిస్తావు. నీ ఆలోచనలతో ఏ పనిని ఆపలేవు. నీ ఆలోచనలతో ఏది కూడా తిరిగి రాయలేవు. కనుక అతి ఆలోచనలు అన్నీ కూడా తీసి పక్కన పెట్టి ప్రస్తుతం గురించి ఆలోచించు. నీ యొక్క భవిష్యత్తుపై నా యొక్క ఆశీర్వాదం అనేది ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కనుక ఈ జీవితాన్ని, ఈ క్షణాన్ని ఎలా ఆనందంగా ఆస్వాదించాలో అది మాత్రమే ఆలోచించుకొని సంతోషంగా నీ భవిష్యత్తు కోసం బంగారు దారిని పలుకు. అప్పుడు నా తోడు నీడ అనేది నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి తల్లి అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు ఈరోజు మనకు అందించారు. బాబాగారు అందించిన ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి సందేశాల కోసం మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి చూసేయండి. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.